ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో భయం మొదలైందని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల తర్వాత పదవి గండం పొంచి ఉందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. తెలంగాణ భవన్లో ఆయన బీఆర్ఎస్ నేతలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం మానసిక స్థితి దెబ్బతిన్నట్లు ఉందని, సందర్భంగా లేకుండా మాట్లాడుతున్నారని, నిఘా పెట్టేందుకు కేసీఆర్ కమాండ్ కంట్రోల్ కడితే రేవంత్ రెడ్డి కమాండ్ కంట్రోల్లో కూర్చొని తమపై నిఘా పెడుతున్నాడని విమర్శించారు. జూబ్లీహిల్స్ ఎన్నికలు రెఫరెండం కాదు, అప్పుడప్పుడే రేవంత్ రెడ్డి ఓటమిని ఒప్పుకున్నాడని అన్నారు.
ఒక్క మాటలు చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఎందుకో భయం మొదలైంది. రేవంత్ రెడ్డి మాటలలో తడబాటు కనపడుతుంది. జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత తనకేదో ఉపద్రవం వస్తున్నట్టుంది, తన పదవికి దానికి ఎసరు వస్తున్నట్టుంది. ఆ గందరగోళం నుంచెల్లే ఇటువంటి భాష ఉపయోగిస్తున్నాడు, సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నాడు. నిజమే, ఓటమి ఖాయమైంది, ఒప్పుకున్నావు, ఇది రెఫరెండం కాదు అని, దాంట్లో తేలిపోయింది. కానీ అంత ఫ్రస్ట్రేషన్ అవసరం లేదు. దానివల్ల ఇంకా ఎక్కువ తప్పులు ఎక్కువ చేస్తున్నావు తప్ప నేర్చుకునే ప్రయత్నం చేస్తలేవు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.